నమస్తే, ఎస్వీటీవీ న్యూస్ కి స్వాగతం.
నాతో పాటు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు అనంతపురంలో బలిజ సంఘ పెద్ద నాయకులతోటి మాట్లాడుకోవడం జరిగింది. మీడియా సమావేశంలో నాతో పాటుగా జనసేన నాయకులు మంజునాథ్ గారు, అదేవిధంగా దివాకర్ గారు, సంజీవ నాయుడు గారు, జనసేన నాయకులు గుర్రం నాగభూషణం మాజీ కార్పొరేటర్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రశేఖర్ రాయలు గారు మాజీ కార్పొరేటర్, తెలుగుదేశం నాయకులు మనోహర్ అరిగల గారు, పావురాల చంద్రశేఖర్ గారు, అదేవిధంగా శాంతి సేన పవన్ కుమార్ గారు, ఈ విధంగా ముఖ్య నేతలంతా కూడా ఈరోజు ఈ సమావేశంలో, మీడియా సమావేశంలో పాల్గొనటం జరుగుతూ ఉంది. నాతో పాటుగా బలిజ కాపు వర్గాల సమస్యల మీద రాయలసీమలో పర్యటించేందుకు భాగంగా కాపు శ్రీకృష్ణదేవరాయ కాపు ఉద్యోగ సంఘాల జేఏసీ కన్వీనర్ సోమరౌతు రామకృష్ణ గారు కూడా ఉన్నారు. రాష్ట్రంలో బలిజ కాపు ఉద్యోగులు దాదాపుగా లక్ష మంది దాకా ఉన్నారు. యాభై ఆరు వేల మంది పర్మనెంట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ కానీ కాంట్రాక్ట్ కానీ మరో నలభై వేల మంది ఉన్నారు. మొత్తంగా లక్ష మంది ఉద్యోగులు ఉన్నారు. వారు కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి పోస్టల్ బ్యాలెట్కి సంబంధించిన అంశంలో ప్రత్యేక ఉద్యమం జరిపి కూటమి ప్రభుత్వాన్ని అధికారం తెచ్చిన దాంట్లో కాపు ఉద్యోగుల జేఏసీ ప్రధాన భూమిక కీలక వహించింది. ఈరోజు అనంతపురంలో ముఖ్య నేతలతో సమావేశం సమావేశంలో అనేక అంశాలు, రాయలసీమ ప్రాంతంలో బలిజలు ఎదుర్కొంటున్న సమస్యల మీద ఏ విధంగా ఇబ్బందులు ఉన్నాయి, వ్యాపార, వాణిజ్య, అదేవిధంగా ఉద్యోగ, రాజకీయ రంగాల్లో బలిజ వర్గాలు ఎటువంటి అణచివేతకి గురవుతున్నారనే దాని మీద ప్రధానంగా చర్చించడం జరిగింది. ఈరోజు బలిజ వర్గాలు తీవ్రంగా అవమానానికి గురయ్యే పరిస్థితి కనపడతా ఉంది. గిరి బలిజ పేరు మీద దొమ్మర కులస్తులను తీసుకొచ్చి జీవో నెంబర్ ఐదు ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం గిరి బలిజల్ని బలిజల్లో కలిపింది. దొమ్మర్లను తీసుకొచ్చి గిరి బలిజ ఇవ్వటం, అదేవిధంగా బలిజ వర్గాల్ని విస్తుపోయే విధంగా, అవహేళ అవహేళన చేసే విధంగా, అవమానించే విధంగా బలిజ వర్గాలు భావిస్తూ ఉన్నాయి. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ ఐదు ఇచ్చిందో, గిరి బలిజ పేరు మీద జీవోని ఆవిష్కరించిందో, దాన్ని బలిజ వర్గాల మీద దాడిగా మేము భావిస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, తక్షణం జీవో నెంబర్ ఐదుని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. గిరి బలిజలో బలిజిని తొలగించాలని చెప్పి కోరుతా ఉన్నా. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు సవివరంగా మీకు విన్నవించుకుంటా ఉన్నాం. రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం ఉన్న బలిజ కాపు వర్గాలు అణచివేతకు గురవుతా ఉన్నారు. ప్రధానంగా ఏదైతే పెద్దలు పవన్ కళ్యాణ్ గారు బలిజ వర్గాలు పెద్దన్న పాత్ర పోషించాలి, రాష్ట్రంలో అధికార మార్పిడి జరగాలి అని చెప్పి పిలుపునిచ్చారు. పవన్ కళ్యాణ్ గారి పిలుపుని బలిజ వర్గాలు పాటించాయి, కష్టపడ్డాయి, రాష్ట్రంలో అధికార మార్పిడి చేశాయి. తద్వారా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు అయ్యారు. బలిజల కష్టంతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం బలిజలని అణగదొక్కటం సహేతుకం కాదనేది ఈ సందర్భంగా విన్నవించుకుంటా ఉన్నాను. తక్షణం గిరి బలిజలో బలిజను తొలగించాలి, అదేవిధంగా జీవో నెంబర్ ఐదుని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా బలిజ వర్గాల సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి. రాష్ట్రంలో బలిజ కాపు వర్గాల సమస్యలు దాదాపుగా పన్నెండు ఉన్నాయని ఎన్నికల ముందు వినతి పత్రం ఇచ్చాం. ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరచమని చెప్పి మీకు వినతి పత్రాలు ఇచ్చాం. ఎన్నికల అనంతరం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బలిజ వర్గాల సమస్యల మీద అనేక వినతి పత్రాలు రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా రాజకీయ పార్టీల నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి, అదేవిధంగా పెద్దలు లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్ర కాపు చేసి వినతి పత్రం పంపడం జరిగింది. ఈ పరిస్థితుల్లో దశాబ్దాల కాలం నుండి పెండింగ్లో ఉన్న బీసీ రిజర్వేషన్ సంబంధించిన అంశంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేయాలి. గతంలో బీసీ రిజర్వేషన్ ఇస్తామని అసెంబ్లీలో పూర్తి స్థాయి మద్దతుతో కేంద్రానికి పంపాం, తీర్మానం చేసి పంపాం అని చెప్పి చెప్పారు. అది వెనక్కి వచ్చింది, మళ్ళీ తిరిగి కేంద్రంలో ఉంది. అసలు బీసీ రిజర్వేషన్కి సంబంధించిన సమస్య ఎక్కడ ఉందో రాష్ట్ర ప్రభుత్వం తేట తెల్లం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లకు సంబంధించి ఐదు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి స్పష్టత ఇచ్చారు. తద్వారా దాన్ని కోర్టు పరిధిలోకి తెచ్చారు. అది కోర్టులో ఉంది. కోర్టుకి వెళ్ళటానికి గల కారణం ఏంటో కూడా పెద్దలు చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కాపు భవనాల సమస్య కానీ, కాపు భవనాల నిర్మాణం పూర్తి చేస్తామని జిల్లా హెడ్ క్వార్టర్లో నియోజకవర్గాల పరిధిలో రెండు ఎకరాల భూమి ఇస్తాం, కాపు భవనాలు పూర్తి చేస్తామని చెప్పి అన్నారు. గత వారం రోజుల క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ల కాన్ఫరెన్స్లో సమీక్షించే సందర్భంలో కాపు భవనాల మీద సమీక్షించినట్టుగా వార్తలు వెలువడ్డాయి. అదేవిధంగా మీడియాలో వార్తలు వచ్చిన నేపథ్యం ఉంది. కానీ ఉన్నతాధికారులు కానీ జిల్లా అధికారులు కానీ దానికి సంబంధించి తమకు ఎటువంటి ఆదేశాలు రాలేదని స్పష్టత ఇస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. జనాభా దామాషా ప్రకారం రాయలసీమ ప్రాంతంలో బలిజలకి ఎన్నికల సందర్భంలో మీరు ఎన్ని సీట్లు ఇచ్చారు? ఇరవై ఐదు పర్సెంట్గా ఉన్న బలిజ వర్గాలకి మీరు అసెంబ్లీ స్థానాల్లో కానీ పార్లమెంటు స్థానాల్లో కానీ ఆ రోజు మీరు సీట్లు ఎందుకు కేటాయించలేదని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నా. సమాజంలో ఇరవై ఐదు పర్సెంట్గా ఉన్న బలిజ వర్గాలు, కాపు వర్గాలు దామాషా ప్రకారం మీరు సీట్లు ఇవ్వాల్సి ఉండగా కనీసం సీట్లు ఇవ్వకపోగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బలిజ వర్గాలకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. నేటి దాకా మీరు రాయలసీమ ప్రాంతంలో బలిజలకి నామినేటెడ్ పదవుల్లో కానీ, రాజకీయ పార్టీ పదవుల్లో కానీ, అదేవిధంగా ప్రభుత్వ యంత్రాంగంలోనే కానీ ఎటువంటి ప్రాధాన్యతనిచ్చారో మీరు స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. నామినేటెడ్ పదవుల్లో బలిజలకి మీరు ఎందుకు అవకాశం ఇవ్వ ఇవ్వట్లేదు? నామమాత్రంగా డైరెక్టర్ల స్థానాన్ని మాత్రమే ఎందుకు పరిమితం చేస్తా ఉన్నారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని విన్నవించుకుంటా ఉన్నాను. రాయలసీమ ప్రాంతంలో బలిజలకు న్యాయం జరిగే విధంగా కార్పొరేషన్ పదవుల్లో, నామినేటెడ్ పదవుల్లో దామాషా ప్రకారం మూడు పార్టీలు అవకాశం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. బలిజల సమస్యల మీద రాష్ట్ర ప్రభుత్వం, కూటమి పెద్దలు ఆలోచించాలి. ఈ విధంగా ముందుకు పోవాలి. రాజకీయ పదవుల్లో తప్పనిసరిగా అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను. దామాషా ప్రకారం బలిజ, కాపు వర్గాలు లక్ష మంది ఉద్యోగులు ఉన్నారు. దాంట్లో మీరు ఆర్డీఓ స్థానం కానీ, సిఐ స్థానం కానీ, జిల్లా అధికారిగా కానీ ఎక్కడైనా రాయలసీమ ప్రాంతంలో ఉన్నారా అని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఎక్కడైనా కాపు బలిజ వర్గాలకి రాష్ట్ర వ్యాప్తంగా కీలకమైన ప్రధానమైన బాధ్యతల్లో ఎందుకు అవకాశం ఇవ్వట్లేదనేది ప్రశ్నిస్తా ఉన్నా. దామాషా ప్రకారం ఫోకల్ స్థానాలు ఇతర వర్గాలకు ఇస్తా ఉన్నారు, కానీ బలిజ వర్గాలకు అన్యాయం జరుగుతూ ఉంది. నాన్ ఫోకల్కి కేర్ ఆఫ్గా ప్రభుత్వ ఉద్యోగుల్ని, బలిజ వర్గాల ఉద్యోగుల్ని మీరు నాన్ ఫోకల్కి కేర్ ఆఫ్గా ఉంచుతా ఉన్నారు, అణగదొక్కుతా ఉన్నారు, ఛార్జ్ మెమోలు డిమోలు ఇస్తా ఉన్నారు. ఇది సరైన విధానం కాదని రాష్ట్ర ప్రభుత్వాన్ని, కూటమి పెద్దల్ని మరొకసారి విన్నవించుకుంటా ఉన్నా.
పెద్దలు చంద్రబాబు నాయుడు గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా లోకేష్ గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఏదైతే గిరి బలిజ పేరు మీద మీరు జీవో నెంబర్ ఐదు ఇచ్చారో తక్షణం రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా గిరి బలిజలో బలిజని తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. దామాషా ప్రకారం రాజకీయ పార్టీల్లో తప్పనిసరిగా అవకాశం ఇవ్వాలని, అదేవిధంగా నామినేటెడ్ పదవుల్లో బలిజ కాపు వర్గాలకి దామాషా ప్రకారం తప్పనిసరిగా అవకాశం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, రాబోయే కాలంలో బలిజ కాపు వర్గాల సమస్యల్ని మీరు తీర్చనట్లయితే, ఆ వైపుగా దృష్టి సారించిన సారించకపోయినట్లయితే మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయిలో ఉద్యమం కొనసాగుతుంది, రిలే నిరాహార దీక్షలు కొనసాగుతాయి. ఏదైతే బలిజ వర్గాల మనోభావాలని పూర్తి స్థాయిలో దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తూ జీవో నెంబర్ ఐదు వచ్చిందో ఐదును ఉపసంహరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ, బలిజని తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తూ, బీసీ రిజర్వేషన్ మీద తక్షణం రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రకటన చేయాలని, లేని పక్షంలో రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన త్వరలో ఆమరణ నిరాహార దీక్షకి పూనుకుంటానని, ఆ విధంగా ముందుకు పోయి ప్రకటిస్తామని చెప్పి చెప్తా ఉన్నాను. ధన్యవాదాలు.